ఇంకో పాట ఏం పాడతారు మరి?
అది మన గొర్రెల ఒక స్టూడియో అంటే నార్మల్గా వాయిస్ రికార్డ్ చేసేది, అంటే పాటలు పాడేది కాదు కానీ వాయిస్ ఇంటర్వ్యూ కాదు, వాయిస్ ఇట్లా రికార్డ్ చేసే స్టూడియో ఉంది.
ఇంటర్వ్యూదా? రికార్డ్ చేయడమా? డబ్బింగ్.
ఆయన తెలుసు నాకు. అయితే అక్కడికి వెళ్ళిన నేను పాటలు పాడతా అని నీ ఆయన పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి కదా, అయితే అందులో పెట్టి వినాలని ఆడికి పోయినా. ఆడికి పోయి ఆ పాట వినిపించిన ఆయనకు, బాగా పాడుతున్నావు పద్మ, పర్లే బాగానే పాడుతున్నావు అని అంటే ఆయన ఒక మ్యూజిక్ పెట్టిండు. పెడితే ఈ మ్యూజిక్ తగ్గట్టు పాడు అని అంటే అది వాడిన. నల్ల పూసల నాయదండ నా పౌరాలే గోలుకొండ మంచి పౌరాలే గోలుకొండ, బాలుడే సొక్కయ్యా ఈ బండి మీద ఉయిరంగా ఆకరు మీద ఉయిరంగా, మా వదినే వానమ్మ ఈ లక్క మేడ లెక్కి చూసే ఆలాలి మేడ లెక్కి చూసే, నల్ల పూసల నాయదండ నా పౌరాలే గోలుకొండ మంచి పౌరాలే గోలుకొండ. ఇది వాడిన. ఆయన
చాలా బాగుంది పాట.
ఆయన ఎప్పటిదో వెనకటి పాట మ్యూజిక్ పెట్టిండు, దానికి తగ్గట్టు వాడంటే ఇది వాడిన, ఇది కుదిరింది.
బాగుంది, కుదిరింది, మంచిగా ఉంది. సో అమ్మ మరి మీరు పాటలు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు, అంటే ఎక్కడ నేర్చుకున్నారు?
ఇంకా చిన్నప్పటి కాడి నుంచి అయి ఆటోమేటిక్గా అతను మా అక్కలు కూడా వాడతారు కదా, మా అమ్మ వాడదు కానీ మా అక్కలు వాడతారు ఇద్దరు.
చిన్న మీ అక్కలు పాడతారు, మీ అక్కల కాంచి నేర్చుకున్నావు అన్నట్టు.
మా పెద్దక్క
ఏ ఊరు మీ అమ్మ వాళ్ళది?
కరకగూడెం మండలం రఘునాథపాలెం గ్రామం,
ఖమ్మం జిల్లానేనా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం. ఓకే. సో మొత్తానికైతే పాటలు అంటే బాగా ఇష్టం.
బాగా
సో మరి పాటలు ఎవరిని చూసి, కనకవ్వని చూసే పాడాలనిపించిందా?
అవును.
కనకవ్వ పాట ఏమన్నా వస్తుందా?
ఇది ఉంది కదా ఈ నెమలి,
ఏదో అడనేమిలి అడనకు గంగధరి
నసపెల్లే గండిలోన గంగదారి ఆడనే మరి ఆటలాడే గంగదారి, నరసపెల్లే గండిలోన గంగదారి ఆడనేమలి ఆటలాడే గంగదారి, ఆడనేమలి ఆటలకు గంగదారి, మగనేమలి మోసపాయ గంగదారి. ఈ పాట బాగానేది, దానికి రీల్స్ వేసిన
డాన్స్ వేసిన వేస్తారా డాన్స్?
డాన్స్ డాన్స్ కూడా వేసేది.
మొత్తానికైతే కనకవ్వని చూసి పాటలు పాడాలనిపించి
నీ పాడిన పాట మొన్న యూట్యూబ్ లో డాన్స్ వేసుకుంటూనే పాడినా.
స్టూడియోలా తగ్గేదే లేదు ఎక్కడ.
తగ్గేదే లేదు.
సో మరి ఎవరైనా
ఆ సార్ కూడా బాగా డాన్స్ చేసినావు మా పాటకు తగ్గట్టు అని అన్నాడు.
మొత్తానికైతే పాటలు డాన్స్లు బీభత్సం అన్నట్టుగా.
ఆ,
నైస్. మీకు పాటలు నేర్పించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా?
ఇంకా నేర్పించేది మా పెద్దక్క, మా చిన్నక్క, వీళ్ళ దగ్గర నుంచే చాలా నేర్చుకుంటా.
పెద్ద ఓకే. మరి చిన్నప్పుడు ఏం చేసేది మీరు?
అన్ని పనులు చేసింది. నాట్లో పోయేది అప్పుడు పెళ్ళి కాకముందు, నాట్లో పోయేది, కోతలో పోయేది, కుప్పగొట్ట పోయేది, అన్ని నాట్లో పోయినప్పుడే పాటలు ఎక్కువ పాడతాం. ఇంకా కోతలల్లో ఆయాసంగా వస్తుంది, ఇంకా ఆడ పాడతాం. నాట్లల్లో వర్షాలల్లో మంచిగా
ఏం పాటలు పాడుకునేది ఒకసారి పాడరాదురా మరి?
పాడొచ్చు. ఎవరన్నా కోమట కోమటోళ్ళకి పోయేది, ఆయన ఒక పాట పాడమంటే ఏం పాట, మా చెల్లె ఉండే ఇంకా మా బాబాయ్ కూతురు, ఇక ఆయన మీద పాడేది. బంక బెల్లం చొక్కినావు పాట ఏడ పెట్టినావు నాయదోరో సావుకారి అని ఆయన మీద పాడేది.
బాగుంది, పాడండి.
ఇక అదో నీ పాట పాడమంటే నా మీదే పాడుతున్నారా అని అలా అనేది. అట్లా ఇక ఉయ్యాల పాటలు, బతుకమ్మ పాటలు అట్లా పాడేది. బతుకమ్మ కాడ ఎక్కువ మా మేనత్త పాడేది, మా నాన్న వాళ్ళ చెల్లె.
మీ అత్తల కంచి ఏమైనా నేర్చుకున్నావా పాటలు?
మేనత్త కాడ నుంచి నేర్చుకోలేదు కానీ బాగా పాడుతుంది.
మీ అక్క
ఇప్పుడు బాగా ముసలమ్మ అయిపోయింది కదా, గుర్తులేదు గుర్తులేదు అంటది. నేను మైక్ సెట్ ఇది పట్టుకొని పోతే మావుతూ పాడే అని అంటే నాకు గుర్తులేవు బిడ్డ, నేను అన్నం తిన్నదే గుర్తుండదు, ఇంకోసారి అన్నం తింటా గుర్తుండదు కానీ బాగా ముసలమ్మ అయింది, మాకు గుర్తుండదు అంటది.
ఆహా, అట్లా
బతుకమ్మల కాడ అదే పాడేది ఎక్కువ.
నీకు వస్తేనారు కదా, మీకు వస్తేనారు కదా బతుకమ్మ కాడ. సో మరి మీరేం పాడేది?
ఇక ఉయ్యాల పాటలే, రామ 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 ఉయ్యాలని,
ఒకటి పాడండి. ఒకటి పాడండి.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, శ్రీరామ ఓ రామ ఉయ్యాలో, సిరి సీతారామ ఉయ్యాలో, ఆ రామ ఓ రామ ఉయ్యాలో, అయ్యో జయ రామ ఉయ్యాలో, శ్రీరామ జయ రామ ఉయ్యాలో, సిరి సీతారామ ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లనయ్య గుళ్ళు ఉయ్యాలో, నల్లని నా పెళ్లి ఉయ్యాలో, నరసింహుల గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లనయ్య గుళ్ళు ఉయ్యాలో, తెల్లని దేవులడ ఉయ్యాలో, దేవతల గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చనయ్య గుళ్ళు ఉయ్యాలో, పచ్చని పరకాల ఉయ్యాలో, పాండవుల గుళ్ళు ఉయ్యాలో, ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాలో, ఎర్రనయ్య గుళ్ళు ఉయ్యాలో, ఎర్రని ఎవలడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తిప్పి కట్టిన గుళ్ళు ఉయ్యాలో, దీనిష్ట టంబాలు ఉయ్యాలో, తిరుపతి వెంకటేశ ఉయ్యాలో, నిన్ను తల్దు ఉయ్యాలో, మలిపి కట్టిన గుళ్ళు ఉయ్యాలో, మాణిక టంబాలు ఉయ్యాలో, మండలం మల్లన్న ఉయ్యాలో, పేరు మల్లదల్దు ఉయ్యాలో.
బాగుంది, మంచిగా పాడుతున్నారు పాటలు. మీ బాబు పేరు ఏం పేరు?
ఇంకా మా బాబు పేరా రణధీర్.
ఆ ఏం చేస్తాడు?
మా ఐటీఐ చేసింది, ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే హైదరాబాద్.
మొత్తానికి మరి మీరు పాట పాడుతుంటే మీ వాళ్ళ సపోర్ట్ ఎట్లుంటది?
అందరి సపోర్ట్ బాగానే ఉంటుంది.
అందరి సపోర్ట్ మంచిగానే ఉంటది. సో మీరు ఎక్కువ ఏ పాట పాడుతుంటే వాళ్ళు బాగా ఇష్టపడుతుంటారు?
ఎక్కువ నేను మామూలుగా ఆటోమేటిక్గా పనులు చేసుకుంటా కూడా పాడతాం. మా చిన్నక్క నేనైతే ఇద్దరం ఒకసారి పాడతాం, ఒక్కొక్కసారి ఒకటే పాట నవ్వుకుంటాం, ఇద్దరికి ఒకసారి వచ్చిందని.
ఇప్పుడు మీకు వచ్చిన పాటలు ఏమొస్తాయి?
పాట గుర్తొచ్చిందని అంబేద్కర్ పాట పాడతా.
మీకు ఏమొస్తాయి ఇప్పుడు? అమ్మో, అంబేద్కర్ పాట
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్ల కథ సకల జనం, బతుకు అగ్రకుల విసకౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలసి, ఆ వితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలసి, ఆ వితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షర అక్షరాలుగా మార్చాడు, భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
బాగా పాడారు. ఎక్కడ నేర్చుకున్నారు అంటే యూట్యూబ్ లో మీకు?
యూట్యూబ్లో చూసే నేర్చుకో.
అంటే మీకు చదువు రాదు కదా, ఎన్నిసార్లు ఏంటారు ఒక పాట నేర్చుకోవాలంటే?
ఒక ఐదు ఆరు పది సార్లు తింటా
పది సార్లు వచ్చేస్తుంది. పది సార్లకి మరి పదాలన్నీ గుర్తుకుంటాయి.
ఉంటాయి. అంటే దాంట్లో ట్రాక్ వస్తుంది కదా, దాంట్లో పాడతా.
పది సార్లు ట్రాక్లో వాడేస్తారు. పాటల మీద బాగా ఏమంటే ఆపోసన పెట్టేట్టున్నాం మొత్తానికి.
ఆ ట్రాక్ డౌన్లోడ్ చేసుకొని మా అమ్మాయి డౌన్ పంపిస్తే నాకు ఇష్టమైన పాట పంపించింది అనుకో, అది డౌన్లోడ్ చేసి అందులో వాయిస్ లేకుండా చేసి నాకు పంపిస్తుంది, మ్యూజిక్ ఒకటే వచ్చి. నేను దానికి తగ్గట్టుగా హోమ్ థియేటర్కి పెట్టి పాడతా.
మీకు ఏంది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నారు కదా, యూట్యూబ్ ఛానల్ ఏం పాటలు పాడారు ఏమన్నా గుర్తుకున్నాయా?
ఉంది. లేవు, ఎప్పుడో ఒక్కొక్క నుడిగే కదా అందులో పాడి పెట్టేది.
ఒక్కొక్క నురిగేనా? ఒక్కొక్క నురిగే వాడండి.
ఇది పాడిన పాట ఇది. రారనా చిన్ని తండ్రి రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి. చిన్ననాటి తీపి గుర్తులు గుండె తట్టి లేపుతుంటే మనసు తల్లాడిల్లెనా, ఇల్లు చిన్న బోయనా, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి. రచ్చబండ కాడదొరల రాజ్యమేలే తీరు చూసి పండ్లు పటపట కొరికిన నీ కళ్ళు ఎర్రగా చేసిన, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి.
చాలా బాగా పాడుతున్నావు, గమకాలు ఎక్కడ మిస్ కానిస్తలేవు, బాగా పాడుతున్నావు.